మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున కూడి ఉంటున్న బిడ్డలకు, మరి మరి లైవ్లో వాక్యాన్ని వీక్షిస్తున్న బిడ్డలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తుంటున్నాను. ఏదైనా ముందు మనము ఒక చక్కని క్రిస్మస్ యొక్క మర్మాన్ని తెలుసుకుందాం. నిజమైన క్రిస్మస్ అంటే ఏంటి? మనము చేస్తున్న క్రిస్మస్లో దేవుడు సంతోషిస్తుంటున్నాడా? దేవుణ్ణి సంతోషపరిచే విధంగా క్రిస్మస్ను మనము ఎలా చేసుకోవాలి అనేది మనము తెలుసుకుందాం. ఎందుకంటే క్రిస్మస్ అంటే క్రీస్తు పుట్టినరోజు. ఈ లోకంలో ఎవరిదన్నా పుట్టినరోజు చేస్తూ ఉంటున్నప్పుడు ఎవరిదైతే పుట్టినరోజు ఉంటుంటున్నదో ఆ పుట్టినరోజు సెలబ్రేషన్ చేసుకుంటున్న బిడ్డకు సంతోషపరిచే విధంగా వారిని కొట్టడానికైనా తిట్టడానికైనా ఇష్టపడము. వారికి సంతోషం కలిగించడాని కోసం మంచి గిఫ్ట్లు కానీ వస్త్రాలు కానీ కొనిస్తూ ఉంటాం. అలాగే దేవుణ్ణి మనము సంతోషపరచగలుగుతూ ఉంటున్నామా? ఈ లోకంలో మనము ఇతరులను సంతోషపెట్టే విధంగా దేవుణ్ణి సంతోషపెట్టగలుగుతూ ఉంటున్నామా అనేది మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎటువంటి కార్యాలు చేస్తే దేవుడు సంతోషిస్తాడు అనేది కూడా మనము తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ లోకంలో చాలామంది చేస్తున్న క్రిస్మస్లో వారు వారు సంతోషించే అవకాశాలు ఉంటున్నాయి, కానీ క్రీస్తు సంతోషిస్తున్నాడా లేదా అనే ఆలోచన లేకుండా పోతూ ఉంటున్నది. అయితే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము నలభై వచనంలో దేవుడు ఈ విధంగా సెలవిస్తూ ఉంటున్నాడు. మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనును. హల్లెలూయా. మనం ఈ లోకములో పుట్టినరోజు చేసుకుంటున్న వారిని సంతోషపరచడానికి ఎటువంటి కార్యాలైనా చేయడానికి, వారి ఇష్టమైన పనులు చేయటానికి ఇష్టపడుతూ ఉంటాం. అటువంటిది సర్వలోకానికి తండ్రి అయిన దేవుని యొక్క పుట్టినరోజును మనము దేవుణ్ణి సంతోషపరిచే విధంగా చేసుకుంటున్నామా అనేది మనం చూసినట్లయితే, చేసుకోవట్లేదని మనము గుర్తించాలి. అయితే ఈ లోకంలో పుట్టినరోజుకు చేసుకుంటున్న వ్యక్తులకు చేసినట్లుగా మనము దేవునికి ఏ ఏ విధంగా చేయాలని బైబిల్ గ్రంథం చెబుతూ ఉంటున్నది. మిక్కిలి అల్పులైన వారికి మీరు ఇలాగ చేసి ఎలాగూ లోకంలో తిండికి వస్త్రాలకి మరి ఇబ్బంది పడుతూ ఉంటున్న వారికి మనము చేతనైన సహాయము చేయగలిగినట్లయితే దేవుణ్ణి సంతోషపరిచిన వారముగా మనం ఉంటాము. కాబట్టి ఆ విధమైన మన పనులు చేసేవారముగా మనము ఉండాలని ప్రభుపేట కోరుతూ ఉంటున్నాము. మనలో చాలామంది ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి కలిగిన వారు ఉంటూ ఉంటున్నారు. వారు ఈ లోకంలో సహాయము పొంద యోగ్యత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా మనము లంచము తీసుకోకుండా నీతిగా న్యాయముగా వారి పనులు చేసి పెట్టినట్లయితే ఆ పనిలో ప్రభు సంతోషిస్తూ ఉంటాడు. నిజమైన క్రిస్మస్ చేసుకున్న వారముగా ఉంటాము. కాబట్టి ఆ విధమైన పనులు కలిగి మనం ఉండాలి. అలాగే డబ్బు డబ్బు అవసరము ఉంటున్న వారు అనేకులు ఉంటున్నారు. వారు వడ్డీలకు ఎంతైనా వడ్డీలకు తీసుకొని వారి అవసరతలు తీర్చుకుంటూ ఉంటున్నారు. అటువంటి వారికి దేవుని బిడ్డగా నీవు నేను వడ్డీ లేకుండా వారికి మనము సహాయం చేయగలిగినట్లయితే, వారికి ధనం ఇచ్చి వడ్డీ లేకుండా వారి అవసరత తీర్చగలిగినట్లయితే మనము నిజమైన క్రిస్మస్ చేసుకున్న వారముగా ఉంటూ ఉంటాం. ఆ ప్రభు ప్రేరేపిస్తే అసలు కూడా క్షమిస్తే ఇంకా ఉన్నతమైన ఆశీర్వాదాలు దేవుడి ద్వారా మనం పొందుకుంటూ ఉంటాం. అలాగే ఆ విధవరాళ్ళు ఉంటున్నారు, అనేకుల చేత దూషింపబడుతూ ఉంటున్నారు. అటువంటి వారిని మనం ఒక తల్లిగా, చెల్లిగా, అక్కగా మనం భావించి వారికి ఓదార్పు మాటలు చెప్పి వారి అక్కరత తీర్చగలిగినట్లయితే మనము వారిని సంతోషపెట్టడమే కాదు, ప్రభువును కూడా సంతోషపెట్టిన వారముగా ఉంటూ ఉంటాం. హాస్పిటల్లో అనేకులు రక్తము దొరక ఆ ప్రాణం కోల్పోతూ ఉంటున్న వారు ఉంటున్నారు. అటువంటి వారికి మనము రక్తము ఇవ్వగలిగినట్లయితే మనము బలహీనులం అవ్వము, కానీ నూతన రక్తం మనలోనికి వస్తూ ఉంటున్నది. ప్రభువును సంతోషపెట్టిన వారముగా ఉంటాము. అలాగే ఒక ప్రాణాన్ని నిలబెట్టిన వారముగా కూడా ఉంటాము. కాబట్టి ఇటువంటి పనులు మనము చేయాలి. అనాథలు ఉంటున్నారు, వారిని మనం ఆదరించి వారు తల్లిదండ్రులు లేక వారి అవసరతలు తీర్చువారు లేక ఉంటున్నారు, బాధపడుతూ ఉంటున్నారు. అటువంటి వారికి మనము వారి అవసరత తీర్చగలిగి వారికి మనకు సాధ్యమైతే తల్లిదండ్రులు అందించలేని ప్రేమను మనము అందించగలిగినట్లయితే ప్రభు సంతోషిస్తూ ఉంటాడు, మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. మనము నిజమైన క్రిస్మస్ చేసుకున్న వారముగా ఉంటాము. కాబట్టి విధమైన పనులు మనము కలిగి ఉండాలి. అలాగే ఈ లోకంలో నశించిపోతూ ఉంటున్న వారు అనేకులు చీకటి బ్రతుకులతో ఉంటున్నారు. అటువంటి వారిని కూడా మనము ప్రభు యొక్క ప్రేమలోనికి నడిపించాలి. ఎందుకంటే లూకా సువార్త పదిహేను అధ్యాయం ఏడవ వచనములు సెలవిస్తూ ఉంటున్నాడు కదా, మారు మనసు అక్కర్లేని ఇక్కడ వాక్యాన్ని ఒకసారి మనము చూసుకుందాం. మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది నీతిమంతుల విషయమై.